ఇక ఢిల్లీలో అఖిలపక్ష భేటీ ముగిసింది. ఈ సందర్భంగా కేంద్రానికి తాము పూర్తి మద్దతిచ్చామన్నారు విపక్ష నేత రాహుల్ గాంధీ. అయితే భద్రతాపరంగా చర్చించకూడదని కొన్ని విషయాలు ఉన్నాయని అందరూ కేంద్రానికి మద్దతిచ్చారన్నారు. ఆర్మీని అభినందిస్తున్నామని అసదుద్దీన్ ఓవైసీ తెలిపారు. టీఆర్ఎఫ్ కి వ్యతిరేకంగా అంతర్జాతీయ ప్రచారాన్ని నిర్వహించాలన్నారు. యుఎన్ఓ భద్రతా మండలి టీఆర్ఎఫ్ ని ఉగ్రవాద సంస్థగా గుర్తించాలని, టీఆర్ఎఫ్ ని విదేశీ ఉగ్రవాద సంస్థగా గుర్తించాలని భారత్, అమెరికాను కూడా కోరాలన్నారు ఓవైసీ.
पूरा सपोर्ट दिया हमने और जो खड़गे जी ने कहा वो वो सही है कि ऐसी चीजें हैं जो डिस्कस नहीं करनी है, तो बस सबने सपोर्ट किया।
आज की ऑल पार्टी मीटिंग में मैंने कॉम्प्लीमेंट किया हमारी आर्म फोर्सेस को और भारत सरकार को कि उन्होंने एक operation sindoor को अंजाम दिया। मैंने अपनी बात में ये कहा कि एक इंटरनेशनल कैंपेन हमको चलाना चाहिए टीआरएफ के खिलाफ और खास तौर से सिक्योरिटी काउंसिल इसको डेजिग्नेट करे और हमको यूनाइटेड स्टेट्स ऑफ अमेरिका को ये बताना है कि वो अपने ही मुल्क में इसको फॉरेन टेररिस्ट ऑर्गेनाइजेशन डेजिग्नेट करे। और क्योंकि आप देखेंगे फरवरी दो हज़ार पच्चीस में हाफिज सईद के बेटे हाफिज अब्दुल रऊफ की एक स्पीच है पीओके में, जिसमें उसने कहा कि दो हज़ार पच्चीस तमाम साल हम लोग जिहाद करेंगे। तो ये जिहाद का नाम लेकर ये भारत में गलत नाम लेकर कत्ल करना चाहते हैं, आतंक फैलाना चाहते हैं। तो यूएस को हम रिक्वेस्ट करें, उनको लॉबी करें कि ये टीआरएफ को एक फॉरेन टेररिस्ट ऑर्गेनाइजेशन कराए, बनाए, पाकिस्तान को एफएटीएफ की ग्रे लिस्ट में डाला जाए। यूनाइटेड किंगडम से हमने ट्रेड डील किया है, अब क्या क्या बहुत सी चीजें कम हो जाएंगी, टैरिफ कम होगा, तो हम यूके गवर्नमेंट से कहें कि वो भी टीआरएफ को बैन करें और यूके ट्रेजरी पाकिस्तान को सैंक्शन करे।
రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు లైవ్ లో అందిస్తారు. ఎస్ సైదులు, ఢిల్లీలో అయితే అఖిలపక్ష భేటీ ముగిసింది అన్నట్టు తెలుస్తోంది. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఎస్ సంజన, కొద్దిసేపటి క్రితమే ఢిల్లీలో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆధ్వర్యంలో అఖిలపక్ష సమావేశం ముగిసింది. ఈ సమావేశంలో అనేక అంశాలు చర్చతో పాటుగా అన్ని పార్టీలు కూడా ముక్త కంఠంతో ఆపరేషన్ సింధూర్కి సపోర్ట్ చేశాయన్నట్టుగా ఆ కేంద్ర మంత్రి రిజిజు ప్రకటించారు. అయితే ఈ యొక్క అఖిలపక్ష సమావేశంలో ఇటు ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేతో పాటుగా ఓవైసీ అసదుద్దీన్ ఓవైసీ, ఎంఐఎం పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి అసదుద్దీన్ ఓవైసీతో పాటుగా మిగిలిన అన్ని పార్టీలు మద్దతు పలికాయని చెప్పేసి కిరణ్ రిజిజు చెప్పడం జరిగింది. అయితే టీఆర్పీ ముఖ్యంగా ఈ లష్కరే తోయిబా ముసుగు లాంటిది. సో ఖచ్చితంగా ఈ యొక్క టీఆర్పీని ప్రపంచవ్యాప్తంగా నిషేధించేందుకు ఇటు అమెరికా సహాయం కోరాలి, అమెరికాకి కూడా అవసరమైతే చెప్పాలని అసదుద్దీన్ ఓవైసీ మీడియా ముందు చెప్పడం జరిగింది. అయితే అన్ని పార్టీలకు కలిసి మద్దతుగా ఈ యొక్క అఖిలపక్ష సమావేశంలో కొన్ని కీలక అంశాలు చర్చించినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే కిరణ్ రిజిజు కేంద్ర మంత్రి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు కొద్దిసేపటి క్రితమే. operation sindoor కొనసాగుతూనే ఉంది. సో ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయన్న దానిపైన కొంత భద్రతా దృష్ట్యా అది చెప్పదలుచుకోవడం లేదు. అన్ని పార్టీలు కూడా మద్దతు ఉన్నది కాబట్టి సో పాకిస్తాన్ ఎటువంటి కవింపు చర్యలకు పాల్పడినా ఖచ్చితంగా పాకిస్తాన్ యొక్క కవింపు చర్యలను తిప్పికొట్టేందుకు భారత్ సైన్యం ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉన్నది. ఇప్పటికే ఈ యొక్క బోర్డర్ ప్రాంతాల్లో అటు పంజాబ్, రాజస్థాన్, జమ్మూ కాశ్మీర్లో హై అలర్ట్ ప్రకటించాము. ఎప్పటికప్పుడు ఆయా రాష్ట్రాలతోటి, సీఎంలతోటి, అదేవిధంగా భద్రతకు సంబంధించినటువంటి అంశాలపై ఎప్పటికప్పుడు సమీక్షలు చేస్తున్నామని కిరణ్ రిజిజు ప్రకటన చేశారు. అయితే ఈ యొక్క స్థావరాలపైన అంటే పాకిస్తాన్ స్థావరాలపైన నిన్న చేసిన దాడి ఏదైతే ఉందో దాంట్లో భాగంగా మసూద్ అజహర్ తమ్ముడుకి తీవ్ర గాయాలైనట్టుగా కూడా కొద్దిసేపటి క్రితమే తెలుస్తుంది. ఆయన కుటుంబ సభ్యులు ఆ దాదాపుగా ఆయన ఆ మేనల్లుడు కానీ, అదేవిధంగా కోడలు కానీ, మిగిలిన కొంతమంది కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ యొక్క దాడిలో మరణించినట్టుగా కూడా మనకైతే సమాచారం. దానిలో భాగంగా మొత్తం వంద మంది అంటే భారత్ సైన్యం పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపైన మొత్తం తొమ్మిది ప్లేస్లలో దాడి చేసింది. ఈ యొక్క ఉగ్ర స్థావరాలలో దాడి చేసిన నేపథ్యంలో మొత్తం వంద మంది ఉగ్రవాదులు మరణించినట్టుగా కూడా మనకైతే సమాచారం. దానిలో భాగంగా కీలకంగా ఉన్నటువంటి నేత మసూద్ అజార్, ఈయన చాలా లష్కరే తోయబాకు సంబంధించినటువంటి నేత, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నారు కాబట్టి సో వారి కుటుంబ సభ్యులు హతమైనట్టుగా కూడా తెలుస్తుంది.
Right,
సో ఈ యొక్క అఖిలపక్ష సమావేశంలో అనేక అంశాలు చర్చించిన తర్వాత ఈ యొక్క operation sindoor కొనసాగుతున్నదని చెప్పేసి కూడా కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు ప్రకటన చేశారు.
all right Saidulu, thank you for the live updates.